అందరికీ నమస్కారం. ఈ ఫిబ్రవరి నెల ఈ ఐదు రాసుల జాతకులకి అదృష్టం, విజయం మీ సొంతం. మీ video ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ ఐదు రాసుల జాతకులకి అదృష్టం, విజయం సొంతం అవుతుందో తెలుస్తుంది. గ్రహాల మార్పు వల్ల కొన్ని రాసుల వారికి ఫిబ్రవరి నెల మొత్తం సంతోషాన్ని ఇవ్వబోతుంది. మేషం నుంచి మీన రాశి వరకు ఎవరికి ఎలాంటి ఫలితం ఉంటుందో ఈరోజు మనం తెలుసుకుందాం. కొత్త ఏడాది ఫిబ్రవరి నెల ఎంతో ప్రత్యేకం కాబోతుంది. అందుకు కారణం అనేక పెద్ద గ్రహాలు తమ రాశి చక్రాలు మార్చుకోవడమే. ఫిబ్రవరి నెల మొదటి రోజు బుధుడు మకర రాశి ప్రవేశం చేయబోతున్నాడు. దానితో పాటు అంగారకుడు, సూర్యుడు, శుక్రుడు కూడా రాశి మార్పు చేస్తున్నారు. గ్రహాల మార్పు మానవ జీవితంపై ప్రతికూల, సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ గ్రహాల గమనం జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్న 12 రాశులపై కనిపిస్తుంది. ఫిబ్రవరి నెల ఏ రాశులకి శుభ ఫలితాలు ఇస్తుందో, ఎవరికి నష్టం చేకూరుస్తుందో తెలుసుకుందాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎవరికి ఎలాంటి ఫలితం దక్కుతుందో తెలుసుకుందాం. మేషరాశి. ఈ మాసంలో మేషరాశి వారికి మనసులో ఒడిదుడుకులు ఉంటాయి. ఉద్యోగంలో మార్పు ఉంటుంది. జీవితంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. పనిభారం పెరుగుతుంది. హార్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం ద్వారా ఆదాయం పెరుగుతుంది. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి ఇది అనువైన సమయం. వృషభ రాశి. ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి శుభవార్తలు అందుతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. కుటుంబ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీకు గౌరవం లభిస్తుంది. ఉద్యోగ వ్యాపార పురోగతికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆర్థికంగా లాభాలు పొందుతారు. మిథునం. ఫిబ్రవరి మాసం మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఆశ, నిరాశ భావనలు మనసులో ఉంటాయి. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో పూర్తి శ్రద్ధ అవసరం. లాభం చేకూరుతుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కర్కటక రాశి. మనసు సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. వ్యాపారం విస్తరించుకుంటారు. తండ్రి నుంచి ఆర్థిక సహాయం పొందుతారు. ఆదాయం కూడా పెరుగుతుంది. సింహం. ఆత్మవిశ్వాసం నిండుగా ఉంటుంది. కానీ మనసులో ఒడిదుడుకులు కూడా ఉంటాయి. కళలు, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఊహించని లాభాలు చేతికి అందుతాయి. కన్యారాశి. మనసు సంతోషంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయం పెరుగుతుంది. కానీ పని పరిధిలో మార్పు ఉండవచ్చు. శ్రమిస్తే మంచి ఫలితం మీ సొంతం అవుతుంది. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. తులారాశి. మనసు చంచలంగా ఉంటుంది, కానీ ఆత్మవిశ్వాసం నిండుగా ఉంటుంది. కుటుంబంతో కలిసి ధార్మిక ప్రదేశానికి వెళ్ళే కార్యక్రమంలో పాల్గొంటారు. మిత్రుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వృశ్చికం. ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ మనసు కలత చెందుతుంది. వ్యాపారంలో మరింత శ్రమ ఉంటుంది, కానీ లాభం తగ్గుతుంది. మీరు వ్యాపారం కోసం మరొక ప్రదేశానికి కూడా వెళ్ళవచ్చు. ధనుసు రాశి. మనసు ఆందోళనగా ఉంటుంది. అకాడమిక్ పనులపై దృష్టి పెట్టండి. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. కెరియర్ ఎదుగుదలకి అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. తల్లిదండ్రులు నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మకర రాశి. మనసు సంతోషంగా ఉంటుంది. సంతానంలో ఆనందం పెరుగుతుంది. స్నేహితులను కలుసుకుంటారు. కళలు, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుంభరాశి. మీ స్నేహితుల నుంచి బిజినెస్ ప్రపోజల్ వస్తుంది. కుటుంబ సభ్యులకే మద్దతు లభిస్తుంది. ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో పనులు చేయండి. విజయం మీ సొంతం అవుతుంది. మీనం. భక్తి శ్రద్ధలు పెరుగుతాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల సహకారం లభిస్తుంది. పురోగతికి బాటలు పడతాయి. Thank you for watching.